హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సజెస్టెడ్ మూవీ వచ్చేసి మురారి అనమాట. ఈ మూవీ సుమారు రెండు వేల ఒకటిలో రిలీజ్ అయిన మూవీ, ఫిబ్రవరి పదిహేడో తేదీన రిలీజ్ అయిన మూవీ. ఇది మహేష్ బాబు కెరియర్లో every green every green hit movie అనమాట. ఇది తన స్థాయిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన మూవీ అనమాట. ఇప్పటికీ రీ రిలీజ్ చేసినా కూడా ఈ మూవీకి బా హైయెస్ట్ కలెక్షన్స్ అయితే నమోదు చేసుకోవడం జరిగింది. ఇక మూవీ స్టోరీలోకి వెళ్తే మూవీ పద్దెనిమిదవ శ పద్దెనిమిది వందల సంవత్సరంలో అంటే పంతొమ్మిదవ శతాబ్దానికి లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకు ప్రకాష్ రాజ్ కనిపిస్తారు ఒక జమీందారీ క్యారెక్టర్లో. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక జమీందారీ కుటుంబంలోని ఒక రాజు తను డబ్బుల కోసం ఒక గుడికి వెళ్ళి అక్కడున్న అమ్మవారి విగ్రహాన్ని అయితే బ్రిటిష్ వాళ్ళకి అమ్మాలని అయితే ప్రయత్నం చేస్తారనమాట. సో అక్కడ మహి మహిమ గల అమ్మవారు ఏమనిస్తుందంటే ఆ జమీందారీ ఫ్యామిలీకి ఒక శాపం అయితే ఇస్తుందన్నమాట. ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి కుటుంబంలోని ఒక వారసుడు ఎవరైతే ఉంటారో తన ముప్పై ఏళ్ళ సంవత్సరంలో బలి తీసుకుంటుందన్నమాట అమ్మవారు. సో ఆ జమీందారికి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేస్తారు ఈ శాపం పోవటానికి. అప్పటికే మూడు తరాలు నాలుగు తరాలలో ఒక్కొక్కరిని బలి తీసుకుంటూ ఉంటుంది అమ్మవారు. అలా ముగ్గురిని నలుగురిని ఆ ఫ్యామిలీలో నుంచి తీసి బలి తీసుకున్న అమ్మవారు ఇక ప్రస్తుతం మురారి వంతు వస్తుందన్నమాట. ఇక్కడ భామ క్యారెక్టర్లో లక్ష్మి అనే క్యారెక్టర్ ఉంటుంది. ఆమె మలయాళ నటి. ఆమె ఈ క్యారెక్టర్కి మంచి సూటబుల్ అవుతుంది యాక్ట్ చేశారు. ఇక విషయానికి వచ్చేసేస్తే ఇది మామూలుగా ఫ్యామిలీ బ్యాక్డ్రాప్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి డెవోషన్ నుంచి ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో వెళ్ళిపోతుంది మూవీ అనేది, ప్లాట్ అనేది. ఇక్కడ ఒక మురారి ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో మురారికి పిన్నిగా యాక్ట్ చేసిన లక్ష్మి అనే క్యారెక్టర్ లక్ష్మి ఉంటారో, కేకల్లా సత్యనారాయణ, ఇంకా గొల్లపూడి, ఇలాంటి క్యారెక్టర్స్ కూడా మూవీలో చాలా ఎక్కువగా ఉంటుంది. మూవీ మొత్తం మన తెలుగు ట్రెడిషన్తో నిండిపోతుంది అనమాట. అంటే హీరోయిన్ ఇండ్లు కానీ హీరో ఇండ్లు కానీ పెద్ద పెద్ద ఇండ్లతో పెద్ద పెద్ద ఆర్ట్ ఆర్ట్ వర్క్ కూడా ఈ మూవీలో చాలా బాగుంటుంది అనమాట. నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ మూవీలో చూసుకుంటే చాలామంది క్యారెక్టర్స్ ఉంటారు. ఒక్కొక్క ప్రతి క్యారెక్టర్ కూడా వాళ్ళ స్థాయికి మించిన నటననే చేశారనమాట ఈ మూవీలో. అండ్ హీరో ఏదో పని మీద హైదరాబాద్కి వెళ్తే అక్కడ హీరోయిన్తో పరిచయం అయ్యి మన మురారికి ఈ హీరోయిన్ పరిచయం అయ్యి అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది లవ్ స్టోరీ. యా వాళ్ళిద్దరు ప్రేమలో పడిపోతారు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే హీరో ఫ్యామిలీకి హీరోయిన్ ఫ్యామిలీకి ఇద్దరు బంధువులైనప్పటికీ కూడా సొంత అన్న చెల్లెల మధ్య గొడవ అయితే ఉంటుందన్నమాట. సో పుట్టింటికి దూరమైన ఈ లక్ష్మిని ఎక్కడ మురారి అనేది తన పుట్టింటికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ ఒక ఫంక్షన్స్ లాంటివి చాలా స్టార్ట్ అవుతాయి అనమాట. ఆ ఫంక్షన్స్ స్టార్ట్ చేసినప్పుడు బీజిఎమ్స్ అండ్ ఇక్కడ ఏనుగు క్యారెక్టర్ కూడా మనకు పరిచయం అవుతుంది అనమాట. ఏనుగు కూడా ఒక క్యారెక్టర్ ఉంటుంది ఈ మూవీలో.
ఇంకా మూవీకి వెళ్తే అక్కడ వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ మళ్ళా ఫ్యామిలీ కలిసి ఒక నిర్ణయానికి అయితే తీసుకుంటారు, హీరో హీరోయిన్కి పెళ్లి చేయాలని. బట్ లక్ష్మీ క్యారెక్టర్, లక్ష్మి అనే ఆమె ఉంటుంది కదా మలయాళం నటి, ఆ భామ అయితే వీళ్ళిద్దరు ప్రేమని ఒప్పుకోదనమాట. ఒప్పుకోకోకుండా దానికి కారణం ఏంటంటే మురారి శాపంతో ఉన్నాడు. శాపం వల్ల మురారి తన ముప్పై సంవత్సరంలో చనిపోతారు. తర్వాత వసుంధర ఎవరైతే ఉంటారో హీరోయిన్ క్యారెక్టర్లో, వసుంధర విధవగా మారుతుందనే భయంతో ఆ బామ్మగారు వద్దు అని చెప్తారు ఈ పెళ్ళిని. అది తెలుసుకున్న మన హీరో నాకు సం అన్నిటికన్నా సంకల్ప బలం చాలా ఎక్కువగా ఉందనేసి విధి తన ప్రాణాలు పణంగా పెట్టి ఫైట్ చేయాలనుకుంటాడు అనమాట. ఫైట్ చేయడంలో ఇందులో విలన్స్ ఎవరైతే ఉంటారో అదే వసుంధరని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న ఇంకో క్యారెక్టర్ అయితే ఉంటుంది, బుచ్చిబాబు అనే క్యారెక్టర్. సో వాడు మురారిని చంపాలని ప్రయత్నం అయితే చేస్తాడనమాట. సో అలాగా మురారికి అయితే ప్రతిసారి ప్రా ప్రాణాపాయం అయితే వస్తుంది. అది చూసిన బామ్మగారు ఇక పూజారిని వెలిగి వెళ్తారనమాట. ఆ పూజారి ట్విస్ట్ ఇస్తాడు, మీ కుటుంబంలో నుంచి అట్లీస్ట్ ఒక బలి అయినా ఉండాలి అమ్మవారికి, అప్పుడే మురారి ప్రాణాలు నిలుస్తాయని చెప్తారు. అప్పుడు బామ్మగారు తన ప్రాణాన్ని అయితే తీసుకుంటారనమాట. అలాగా తీసుకోవడం వల్ల ఆ శాపం అయితే పోతుంది. అప్పుడు మన మురారి వసుంధర ఒకటైపోతారు. ఇంకా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కూడా ఉండదు. ఈ ఇరు కుటుంబాలు కలిసిపోయి పెళ్లి చేస్తారనమాట. అందులోని సాంగ్స్ ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క డైమండ్ అనమాట. ఇప్పటికీ చాలా సాంగ్స్ నా ఫేవరెట్గా ఉంటాయి. మణిశర్మ గారు ఆ రకంగా కొట్టారు. ఇంకా సినిమా డైరెక్షన్కి వచ్చేస్తే కృష్ణవంశీ గారు యాక్చువల్లీ ఈ మూవీని ఫస్ట్ అమ్మవారు బ్యాక్డ్రాప్లో తీద్దాం అనుకున్నారంట. ఈ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ లేకోకుండా ఆ శాపం వల్ల ఎలా హీరో చనిపోతుంటాడో ఎలా కాపాడతామనేది. బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దాన్ని కమర్షియల్గా మార్చేసుకోవడం ఇష్టం లేక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా కృష్ణవంశీ గారు మార్చారనమాట. సో ఇప్పటికీ ఎప్పటికీ ఈ మూవీ అందరికీ ఫేవరెట్ మూవీగా నిలిచిపోయింది. సో ఈ మూవీ మళ్ళీ మళ్ళీ కూడా చూడొచ్చు. ఎప్పుడు జెమినీ మ్యూజిక్లో సాంగ్స్ వస్తున్నా కానీ చాలామంది అదే పనిగా పెట్టి వింటూ ఉంటారనమాట. ఈ మూవీ మీరు చూడాలనుకుంటే సన్నెస్ట్లో ఫ్రీగా అవైలబుల్గా ఉందన్నమాట, వెళ్ళేసి చూడొచ్చు.